రుద్రాణి రాహుల్కి రాజ్ కావ్యలో ఏం చేస్తున్నాడో కనుక్కోమంటుంది. ఆ పని మీద రాహుల్ ఆఫీస్లో ఒక అమ్మాయికి చెప్తూ ఉంటాడు. రాహుల్ సరౌండింగ్లో ఏం చేస్తున్నాడో, ఎవరితో ఎక్కువ ఉంటున్నాడో కనుక్కొని నాకు చెప్పు అని అంటూ ఉంటాడు. అదే టైంలో కావ్య విషయం కూడా కనుక్కొని ఉంటాడు. కావ్య రాజు కోసం ఏం చేస్తుందో కూడా కనుక్కో అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి రాహుల్కి ఫోన్ చేసి రాహుల్ ఒక అమ్మాయితో ఎక్కువగా ఆఫీస్లో గడుపుతున్నాడని, ఆ అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నాడని, కావ్య అది చూసి తట్టుకోలేకపోతుందని కూడా చెప్తాడు. ఆ విషయం తెలిసి రాహుల్ అందరి ముందు రాజు ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు, కావాలంటే కావ్యని కూడా అడగండి, డైరెక్ట్గా ఆఫీస్లోనే కలుస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ, ధాన్యలక్ష్మి వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి వదిన, మీరు చేసిన పనికి రాహుల్కి అయితే ఒక పని, రాజుకైతే ఒకటా, ఇప్పుడు చెప్పండి అని రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే ఏంటి మీరు ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఏదో దుమ్మెత్తి పోస్తూ ఉంటారు అని అంటూ ఉంటుంది. ఏం కావ్య నీకు తెలియదా ఏంటి, లేకపోతే నువ్వు ఇంత అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాల్సినంత అవసరం ఏంటి, నీ వేషం మార్చాల్సినంత అవసరం ఏంటి, నీ భర్త నీకు ఎక్కడ దక్కడో అని ఆఫీస్కి వెళ్ళడం, తనతో ఉండడం, డ్రెస్సింగ్ మార్చడం, తనకి చక్కగా కనిపించడం అవన్నీ నువ్వు చేసిన ప్రయత్నాలే కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి రాహుల్. ఆ మాటలకి రాహుల్ చెప్ప పగలగొట్టి మీకు ఇది అనవసరం, మా భార్య భర్తల మధ్య ఎన్నైనా ఉంటాయి, అది మీకు అనవసరం అని అంటూ, నా భర్త సంగతి నాకు తెలియదా, నేను ఖాళీగా ఇంట్లో ఉండడం ఎందుకని వెళ్తున్నాను ఆఫీస్కి, మా భర్త ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు అని అయితే కాదు అని అంటే, మరి ఇంత అర్జెంటుగా వేషం ఎందుకు మార్చావంటే, నేను డిజైనర్ని కదా, ఆఫీస్కి చాలామంది వస్తారు, అందుకే నేను గెటప్ మార్చాను అంతే అని అంటూ ఉంటుంది కావ్య.